17 ఏళ్ల నిరీక్షణ తర్వాత టీమిండియా టీ20లో వరల్డ్ కప్ గెలిచింది. ఫైనల్ మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగింది. ఫైనల్లో సౌతాఫ్రికాపై టీమిండియా ఘన విజయం సాధించి టీమిండియా టీ20లో వరల్డ్ కప్ గెలవడం ఇది రెండవసారి. మ్యాచ్ గెలిచిన తర్వాత టీమిండియాకు, రోహిత్ సేనకు బీసీసీఐ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చింది. వారికి 125 క్రోర్స్ బహుమతి అందించింది. వరల్డ్ కప్ గెలిచిన టీంలో ప్రపంచకప్లో పాల్గొన్న ఆటగాళ్లు, సహాయ సిబ్బంది, రిజర్వ్ ఆటగాళ్లు, ఇతర సిబ్బంది మొత్తం కలిపి 42 మంది ఉన్నారు. అమెరికా, వెస్టిండీస్ వెళ్లారు. 125 కోట్లలో ఎవరికి ఎంత వచ్చిందంటే బీసీసీఐ స్పష్టం చేసింది. టీమిండియా వరల్డ్ కప్కు సెలెక్ట్ అయిన 15 మందికి, వారితో పాటు ప్రధాన కోచ్ రాహుల్ ద్రావిడ్కి వీరందరికీ ఒక్కొక్కరి చొప్పున 5 కోట్లు ఇచ్చారు. Batting coach Vikram Rathour, fielding coach Dilip, bowling coach Faraz అమ్రికర్కు 2.5 కోట్లు ఇచ్చారు. సహాయక సిబ్బంది, ఫిజియోథెరపీ, ట్రీట్మెంట్, మసాజ్ వారికి 2 కోట్లు చొప్పున ఇచ్చారు. అలాగే వరల్డ్ కప్ రిజర్వ్ ఆటగాళ్లుగా వెళ్లిన వారికి రింకు సింగ్, శుభ్మన్ గిల్, అవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క కోటి చొప్పున ఇచ్చారు. చీఫ్ సెలెక్టర్ అయిన అజిత్ అగర్కర్ సహా సెలక్షన్ కమిటీకి ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున ఇచ్చారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.